అకాల వర్షంతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని B J P floor leader Nirmal M L A Eleti Maheshwar Reddy demand చేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బి ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని ఆయన పరిశీలించి రైతులతో మాట్లాడారు. అకాల వర్షంతో రంగు మారిన మొలకెత్తిన ధాన్యాన్ని ఎలాంటి కోతలు లేకుండా కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు మహేశ్వర్ రెడ్డి. Montha తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షానికి ఆకేరు వాగు పరవళ్లు తొక్కుతోంది. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువన కురిసిన వర్షానికి వరద నీరు వాగులోకి పోటెత్తడంతో ప్రమాదకరంగా నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఆకేరు నీటి అందాలను చూసేందుకు స్థానికులు ఆసక్తి చూపుతున్నారు. ఆకేరు వాగు దగ్గర సెల్ఫీలు దిగుతూ సందడి చేస్తున్నారు. వరంగల్ జిల్లా రైతులను Montha తుఫాన్ కోలుకోకుండా చేసింది. తుఫాన్ ధాటికి వరి, మొక్కజొన్న, పత్తి, కూరగాయల పంటలు నీట మునిగాయి. వందల ఎకరాల్లో వరి నేలవాలి రైతులను కన్నీరు పెట్టించింది. ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో కురిసిన భారీ వర్షం కారణంగా అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. వర్ధన్నపేట నియోజకవర్గ వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు కోత దశలో ఉన్న వరి సహా పలు వాణిజ్య పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. నష్టపోయిన తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని రైతులు కోరుతున్నారు. నెల్లూరు జిల్లా సంగం వద్ద పెన్నా నదిలో ఇరుక్కున్న మూడు బోట్లను ఎట్టకేలకు బయటకు తొలగించారు. ఇసుక రీచ్ నుంచి ఇసుకను తరలించే మూడు బోట్లు వరద ప్రవాహంలో పెన్నా నదిలోకి కొట్టుకుని వచ్చాయి. బోట్లు బ్యారేజ్ సమీపంలోనే వారధి దగ్గర ఇరుక్కుని ఆగిపోయాయి. రెండు రోజుల నుంచి అధికారులు బోట్లను బయటకు తీసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో అతి కష్టం పైన మూడు బోట్లను ఒడ్డున చేర్చారు. Montha తుఫాన్ ప్రభావంతో మహబూబాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు రైతులను నట్టేట ముంచాయి. వరి, మొక్కజొన్న, పత్తి, పసుపు పంటలు నీట మునిగాయి. కొన్ని చోట్ల పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. మున్నేరు వాగు ఉధృతితో వందల ఎకరాల్లో వరి పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. వరి పంట చేతికి అందివచ్చిన దశలో నీటిపాలు కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు కన్నీరు మున్నీరవుతున్నారు. అప్పులు చేసి పంట పెట్టుబడులు పెట్టామని, మున్నేరు వరద ఉధృతికి పంటలు నీట మునిగాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మహబూబాబాద్ జిల్లాలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. ఇనుగుర్తిలో ఇరవై ఐదు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. రహదారులపైన వరద ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబాబాద్ పట్టణ శివార్లో మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వరద నీరంతా మూడు వందల అరవై ఐదు జాతీయ రహదారిపైన ప్రవహిస్తూ ఉండడంతో మహబూబాబాద్ నుంచి వరంగల్కు రాకపోకలు నిలిచిపోయాయి.